ఫస్ట్ రౌండ్ లో ఎన్ని ఓట్స్ పోలైంది, ఈ ఫామ్స్ లో మొదటి రౌండ్ లో ఎన్ని వ్యాలిడ్ ఇన్వాలిడ్ ఓట్స్ సంబంధించి పోలైనటువంటి ఓట్స్ అక్కడ మనం ఎంట్రీ చేసుకోవడం జరుగుతుంది. సో ఫస్ట్ ఇది ఫామ్స్ అనేది ఆప్షన్ ఫామ్స్ ఇది మనం స్టార్టింగ్ చూస్తాం. మనం పార్ట్ వన్ పార్ట్ రొటేట్.
ప్రాసెస్ అనేది చాలా ఎమోషనల్తో కూడుకున్నటువంటి ప్రాసెస్. ఇలా చాలా మటుకు మనకు ఎమోషనల్గా ఎక్స్ప్లాయిట్ చేయడానికి అవకాశం ఉంటుంది వాళ్ళు. కాబట్టి ఎవరికి కూడా ఎటువంటి స్కోప్ లేకుండా చాలా ట్రాన్స్పరెంట్గా చాలా ట్రాన్స్పరెంట్గా ఉండాలి, ఇంపార్షియల్గా ఉండాలి అండ్ జ్యుడిషియస్గా బిహేవ్ చేయాలి మనము ఈ ప్రాసెస్ చేసేటప్పుడు అని చెప్పేసి చెప్పినాము. అండ్ ఏదైనా సరే the ultimate decision lies with only R Os. So రేపు ఏదైనా ఆ, మళ్ళీ రీకౌంటింగ్ ప్రాసెస్ చేయాలన్నా, వాళ్ళ దగ్గర నుండి ఏదైనా డిమాండ్ వచ్చినా, తర్వాత రేపు కోర్టు కేసెస్ అయినా ఇవన్నిట్లో కూడా మళ్ళీ ఆర్ఓనే బాధ్యత వహించవలసి ఉంటుంది. కాబట్టి ఇది చేసే ప్రక్రియను మనం చాలా సిస్టమేటిక్గా చేస్తే చాలా బాగుంటుంది. మనం ఫస్ట్ మనం కమెంట్స్ చేసే ముందే వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్ మనము ఇన్ఫ్యూజ్ చేస్తే బాగుంటుంది. అండ్ ఎవరైతే ఎలక్షన్ ఏజెంట్స్గా వస్తున్నారో, కౌంటింగ్ ఏజెంట్స్గా వస్తున్నారో పార్టీ తరఫున వాళ్ళందరికీ కూడా ఇది మనం ఏ విధంగా చేయబోతున్నాం అనేది ట్రాన్స్పరెంట్గా ఏ విధంగా చేస్తున్నాం అనేది కూడా ఒకసారి మీరు వాళ్ళందరికీ కూడా కొంత లౌడ్ వాయిస్తోని మనం చెప్పగలగాలి. మీకు సంబంధించినటువంటి ఎవరైతే ఇప్పుడు ఒక ఆర్ఓ ఉన్నారు, ఆర్ఓకి సంబంధించి త్రీ వార్డ్స్ ఉంటాయి. సో ఈ త్రీ వార్డ్స్ సంబంధించిన వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళకు ఏదైతే వాళ్ళకి సీటింగ్ అరేంజ్మెంట్ చేసినామో కౌంటింగ్ సంబంధించినటువంటి ఏజెంట్స్ వాళ్ళు కూర్చున్న తర్వాత వాళ్ళకు ఒకసారి ఈ ప్రాసెస్ గురించి అడ్రస్ చేయండి. అండ్ మోర్ ఎవర్ నేను అందరు పొలిటికల్ పార్టీస్ వాళ్ళకి కూడా అప్పీల్ చేశాను ఈరోజు, పర్సనల్గా ఫోన్లో కూడా మాట్లాడి చెప్పడం జరిగింది. కౌంటింగ్ ప్రాసెస్ అనేది ఎయిట్ ఓ క్లాక్ స్టార్ట్ అయినా మీరు అందరూ కూడా సెవెన్ ఓ క్లాకే రిపోర్ట్ చేయాలని చెప్పేసి అని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ పోలీసుకు సంబంధించిన అన్ని కూడా వాళ్ళ పాసెస్ అన్ని వెరిఫై చేసిన తర్వాత లోపలికి పంపిస్తారు. తర్వాత స్ట్రాంగ్ రూమ్స్ కూడా ఇన్ the presence of వాళ్ళు ఎవరైతే పొలిటికల్ పార్టీస్ రిప్రజెంటేటివ్స్ ఉన్నారో వాళ్ళందరి సమక్షంలో మనం స్ట్రాంగ్ రూమ్స్ ఓపెన్ చేస్తాము.
కౌంటింగ్ సూపర్వైజర్స్తో నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఆ కౌంటింగ్ రూమ్లో ఏదైతే మీరు మూడు వార్డ్స్ తీసుకున్నారో అక్కడ మొత్తం మీదే పాలన ఉంటుంది. ఎందుకంటే ఉచ్చతమ న్యాయాలయంలో, సుప్రీంకోర్టులో కూడా ఒక ఆర్డర్ ఉంది. రీకౌంటింగ్ కానివ్వండి, రిజెక్టెడ్ ఓట్స్ కానివ్వండి, ఒక్కసారి ఆర్ఓ నిర్ధారణ చేశారంటే అది శాశ్వతం, అది వేదం. సో మీరు మీ దగ్గర ఉన్న, మీ చేతిలో ఉన్న పవర్ని మిస్యూజ్ చేయకుండా, కమిషనర్ గారు చెప్పినట్టు మనది పెద్ద కార్పొరేషన్, అతి పెద్ద కార్పొరేషన్ ఇన్ఫ్యాక్ట్. సో మీరు కొంచెం జ్యుడిషియస్గా మీ వివేకంని వాడుకొని సరైన నిర్ణయం తీసుకుంటారనేది స్టేట్ ఎలక్షన్ కమిషన్, అదేవిధంగా నేను యాజ్ డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అథారిటీ నేను భావిస్తున్నాను.
అక్కడ కొన్ని కొన్ని రీకౌంటింగ్ విషయాలు కావచ్చు, అదేవిధంగా rejection, every rejected vote has to be signed by the returning officer, counting supervisor కాదు, రిటర్నింగ్ ఆఫీసర్. సో అది ఒక స్టాట్యుటరీ పేపర్ లాగా ఆ, శాశ్వతం ఉండిపోతుంది. సో దయచేసి దీని మీద మీరు ప్రత్యేక ఫోకస్ పెడితే రీకౌంటింగ్ కోసం వచ్చిన లేనిపోని రిక్వెస్ట్ కాకుండా జెన్యున్ అంటే డెఫినెట్లీ రీకౌంటింగ్ మనకి ప్రొవిజన్ ఉంది to facilitate transparent counting, but లేనిపోని రిక్వెస్ట్ని మాత్రం ఎంటర్టైన్ చేయకండి. చినిగిపోవడం లేదా తప్పిపోవడం జరిగితే కనుక it is totally your responsibility, మీ జవాబారి ఉంటుంది. సో ప్లీజ్ దాన్ని మనం.